థియేటర్లలో ఆడని చిన్న చిత్రాలు ఓటీటీలలో అద్భుతమైన విజయం సాధిస్తున్నాయి. అలాంటి సినిమాల్లో ‘టుక్ టుక్’ ఒకటి. అమెజాన్ ప్రైమ్లో అగ్రస్థానంలో నిలుస్తూ, వంద మిలియన్ల వ్యూస్ను దక్కించుకుంది. చిన్న చిత్రాలకు ఓటీటీలు వరంగా మారుతున్నాయి. థియేటర్స్లో ఆడని కొన్ని చిత్రాలు ఓటీటీలో మంచి విజయం సాధిస్తున్నాయి. బడా సినిమాలను పక్కకు నెట్టి టాప్లో దూసుకెళ్తున్నాయి. అలా ఓటీటీలో అదరగొడుతున్న మరో చిన్న చిత్రమే ‘టుక్ టుక్’. తెలుగమ్మాయి శాన్వి మేఘన, Court fame Harsh Roshan, Salaar cinema child artist Karthikeya Dev, social media fame Steven Madhu, Nihal Kodati ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం ఈ ఏడాది మార్చిలో థియేటర్లో విడుదలై మంచి టాక్ని సంపాదించుకుంది. ఇక ఇటీవల అమెజాన్ ప్రైమ్లోకి వచ్చిన ఈ చిత్రం అక్కడ టాప్ వ్యూస్తో దూసుకెళ్తోంది. Amazon Prime వీడియోలో ట్రెండ్ అవుతున్న టాప్ పది చిత్రాల్లో ‘టుక్ టుక్’ మూడో స్థానంలో ఉంది. ఇప్పటి వరకు ఈ చిత్రానికి వంద మిలియన్ల వ్యూస్ వచ్చినట్లు మేకర్స్ ప్రకటించారు. ఒక్క చిన్న చిత్రానికి ఈ స్థాయిలో వ్యూస్ రావడం గొప్ప విషయమే. వీక్షకులు ఈ సినిమాను అంతగా ఆదరించడమే కాకుండా, ప్రతి క్యారెక్టర్ను, ప్రతి నటుడి నటనను ప్రశంసించడం సంతోషంగా ఉందని చిత్రబృందం పేర్కొంది. మంచి కంటెంట్తో వస్తే ఆదరణ ఉంటుందనే ఈ చిత్రం మరోసారి నిరూపించిందని అన్నారు. ‘టుక్ టుక్’ కథేంటి? ముగ్గురు టీనేజ్ కుర్రాళ్లు డబ్బుల కోసం వినాయకుడి విగ్రహం పెట్టి వినాయకచవితి చేస్తారు. ఆ ఊళ్ళో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఉండటం, నిమజ్జనానికి బండి దొరకకపోవడంతో ఈ ముగ్గురు కలిసి ఒక పాత స్కూటర్ని ముగ్గురు కూర్చునే టుక్ టుక్ బండిలా తయారుచేస్తారు. ఆ బండిలోనే వినాయకుడి నిమజ్జనం ఊరేగింపు చేస్తారు. ఆ తెల్లారి నుంచి ఆ బండి దానంతట అదే ఆపరేట్ అవుతుండటంతో అందులో దేవుడు వచ్చాడు అనుకుంటారు. దీంతో స్కూటర్లో దేవుడు ఉన్నాడు, ఏం అడిగినా హ్యాండిల్ అటు ఇటు ఊపి అవునా, కదా అని సమాధానాలు చెప్తాడు అని ఊళ్ళో ప్రమోట్ చేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఈ క్రమంలో ఆ స్కూటర్లో ఉంది దేవుడు కాదు ఆత్మ అని తెలుస్తుంది. ఈ ముగ్గురు కుర్రాళ్లని కాస్త భయపెడుతుంది కూడా. మరి ఆ స్కూటర్లో ఉన్న ఆత్మ ఎవరిది? ఆ స్కూటర్లో ఎందుకు ఉంది? ఈ ముగ్గురు కుర్రాళ్లు అందులో ఆత్మ ఉందని తెలిసాక ఏం చేశారు? నవీన్, శిల్పల ప్రేమ కథేంటి తెలియాలంటే సినిమా చూడాల్సిందే. మంచి కంటెంట్తో చిన్న సినిమాలు కూడా ఓటీటీ వేదికలో విజయం సాధించగలవని ‘టుక్ టుక్’ చిత్రం నిరూపించింది. దర్శకుడు మరియు నటీనటుల కృషికి ప్రేక్షకుల ఆదరణే నిదర్శనం.